గుడి ఉంది, ఆ గుడి బయట పూజారి గారు ఏదో కూర్చొని చేస్తున్నారు పని. ఇంకొక ఆమె ముసలామె కూర్చుని ఉన్నారు. ఆమె పై వస్త్రం లేకుండానే కూర్చుని మామూలుగా పైటేసుకుని పని చేసుకుంటున్నారు. It is very normal to her. ఎందుకు? Because పై వస్త్రం వేసుకోకుండా ఉండటమే నీ సంస్కృతి అని మనకు నేర్పించారు కాబట్టి. పై వస్త్రం వేసుకోకుండా ఉంటేనే నువ్వు సంస్కృతి అని నువ్వు నేర్పించావు కాబట్టి నా స్త్రీలు అలా ఉన్నారు. అది అక్కడ ఉండేటటువంటి మనల్ని వీక్ చేసేటటువంటి పాయింట్స్ అవి. ఇది సొంతంగా రాసినటువంటి మాటలు కాదు, ఇది ఒక గవర్నమెంట్ ఆర్డర్. గోల్డ్ స్మిత్స్ ఉంటారు కదా, అంటే సరాఫా పని చేసేవాళ్ళు, లేకపోతే బంగారు అంగళ్ళలో బంగారు అంగళ్ళు పెట్టుకుని పని చేస్తారు. కంసాలులు వేరు కదా, స్వర్ణకారులు. స్వర్ణకారులు ఈరోజు వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే మేము పెద్ద జాతి అది ఇది అని అనుకోవచ్చు. కానీ నిజం ఏంటంటే స్వర్ణకారులు బీసీ కిందకి వస్తారు. వాళ్ళు అంటే వాళ్ళను శూద్రులనే పిలవాలి. స్వర్ణకారులు ఏం చేసేవాళ్ళు అని అంటే వాళ్ళ బాంబేలో తర్వాత గుజరాత్లో ఆయా ప్రాంతాల్లో నమస్కారం చెప్పేవాళ్ళు. నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా, నమస్కారం చెప్తూ ఉంటే స్వర్ణకారులకు వీళ్ళకు పడేది కాదు అది. మేము చెప్పాలి నమస్కారం, నువ్వు చెప్తావు నమస్కారం. నమస్కారంలో కూడా మతమా అంటే నమస్కారానికి కూడా కులం పులిమారు అని అంటే ఎంత భయంకరమైనటువంటి విభజన మైండ్ సెట్ అంటారు వీళ్ళది. నమస్కారం పెట్టారు అని చెప్పి వీళ్ళు ఒక ఆర్డినెన్స్ పాస్ చేశారు. ఏమని ఆర్డినెన్స్ పాస్ చేశారు? You are hereby peremptorily enjoined to make known this order and resolution to the whole caste and make a care that the same be strictly observed. ఏందది? The council having thought proper prohibit the caste of goldsmith from making use of the form salutation term namaskar. నమస్కారం అని చెప్పడము మీకు ఆ హక్కు లేదు. ఇది వాళ్ళు నేర్పించేటటువంటి సంస్కృతి. ఈ సంస్కృతి కోసం ఇప్పుడు ఆయన అమెరికాలో నుండి పుస్తకాలు రాస్తే మనం అవి కొనుక్కుని చదువుకొని విడిపోవాలి. ఎందుకు? నమస్కారం పెట్టేవాడిని కూడా నమస్కారం పెట్టినీడినా. ఇది వీళ్ళ సంస్కృతి. ఇంత భయంకరమైనటువంటి అప్రెసివ్ జాతివాదం, అప్రెసివ్ బ్రాహ్మణవాదం మన దేశంలో ఉండేది. అంత మాత్రమే కాదు, the resolution of government dated 20 July 1779, 1779లో బ్రాహ్మణులకు మరియు గోల్డ్ స్మిత్లకు జరిగినటువంటి సమస్య అది. ఇంతకు ఈయన ఆర్య ద్రవిడుల గురించి ఆయన అన్నదేంటి? ఆయన రాసినటువంటి పుస్తకం the Untouchables, who were they and why they became untouchables అన్న దాంట్లో ఆయన ఇలా రాస్తున్నాడు. నాగులు ఆర్యేతరులే, స్పష్టంగా రాస్తున్నాడు. ఆర్యులు వేరు, నాగులు వేరు. వేదవాంగ్మయం ఆర్య మరియు మ్లేచ్ఛ లేక నాగుల నడుమ యుద్ధమును సూచిస్తోంది.
మనల్ని ఎవరినైతే నాగులన్నారో, మనల్ని ఎవరైతే మ్లేచ్చులన్నారో, మనల్ని ఎవరైతే దాసులన్నారో, దస్యులన్నారో, రాక్షసులన్నారో, ఒట్టి పుణ్యానికి ఏంటి కారణం అనంటే వాళ్ళకంటే బాగా బతకూడదు. ఏముంటది అనుకుంటున్నారు ఋగ్వేదంలో? దేవా నా దగ్గర తాగని కళ్ళు లేదు, వాడి దగ్గర ఉంది వాడిని తన్ని తీసుకురా. దేవా నా దగ్గర గుర్రం లేవు, వాడి దగ్గర ఉండే వాడిని తన్ని తీసుకురా. నా దగ్గర ఎద్దు లేవు, వాడి దగ్గర ఉన్న తన్ని తీసుకురా. ఇదే ఉంటది మొత్తం ఋగ్వేదంలో, ఇదే ఉంటది. మీరు చదవండి కావాలంటే ఎప్పుడైనా. నా దగ్గర నూనె లేదు, నా దగ్గర సోమరసం లేదు, సోమరసం చేయడానికి మంచి పచ్చిక కావాలి, అక్కడ వాడి దగ్గర ఉంది నా దగ్గర లేదు, వాడిని తన్ని తీసుకురా. ఇదే ఇంద్రుడు రావడం, మనం తన్నడం, తీసుకెళ్ళటం, ఇది మొత్తం ఉంటుంది అనమాట అక్కడ. నిజంగానే నేను I'm not joking, this is true. Okay, so నాగులు ఆర్యేతరులే. వేద వాంగ్మయం ఆర్య మరియు మ్లేచ్ఛలేక నాగుల నడుమ యుద్ధమును సూచిస్తుంది. ఋగ్వేదానుసారం నాగులు ఆర్యుల కంటే ముందు నుండే ఈ భూభాగంలో ఉన్నారు. ఎందుకు అనంటే ఇదే ఋగ్వేదం ఏం చెప్తుంది అనంటే, ఆర్యావర్తం అన్నది వింధ్య సాత్పుర పర్వతాలకు పైనుండి పామిర్ముడి ప్రాంతం నుంచి కింది నుండి ఇటుపక్క హిమాలయాల నుంచి కింది వరకు ఈ ప్లటో ఏదైతే ఉందో ఇది మాత్రమే ఆర్యావర్త. ఈ ఆర్యావర్తానికి బయటికి వెళ్ళిన వాడు బ్రాహ్మణుడే కాదు, ఈ ఆర్యావర్తం నుంచి బయటికి వెళ్ళిన వాడు క్షత్రియుడు అవడానికి వీల్లేదు అంటూ వేదం చెప్తా ఉంది. అందుకనే వాళ్ళు సముద్రం దాటి వెళ్ళరు ఒకప్పుడు. ఇప్పుడు వెళ్తారు. ఇప్పుడు ఎందుకు వెళ్ళరు? పైసలు ఏడుంటే ఆడనే ఉంటది ఎంత. ఇప్పుడు ఈ నెల పుస్తకాలు రాయడానికి మళ్ళీ వేరే దేశం వెళ్ళిపోతాడు, అక్కడ కూర్చొని పుస్తకం రాస్తాడు. ఏ హిందూ మతం మన మీద రుద్దటానికి, ఏ బ్రాహ్మణవాదం మన మీద రుద్దటానికి, వేదాలు సముద్రం దాటి వెళ్ళొద్దు అని చెప్పి మొత్తం చెప్పడానికి ఈయన మాత్రం వెళ్ళిపోయి రాస్తాడు. అది ఈ కుహనా మేధావికి ఉండేటటువంటి సంస్కృతి. ఆంధ్రదేశం మరియు దాని ఇరుగు పొరుగు దేశాలు, ఇది కూడా అంబేద్కర్ గారు అన్నారు. అంబేద్కర్ గారు రాసినటువంటి ఇంతకుముందు చూపించినటువంటి పుస్తకంలో భాగం. ఆంధ్రదేశం మరియు దాని ఇరుగు పొరుగు దేశాలన్నీ కూడా నాగులకు సంబంధించినవే. మనము నాగులకు సంబంధించినవే. ఇంతకుముందు ఏమన్నారు? నాగులు ఆర్యులు కారు. ఆంధ్రదేశం మరియు ఇరుగు పొరుగు దేశాలన్నీ కూడా నాగులకు సంబంధించినవే అన్నది నిర్వివాదంగా చాలా ఆధారాలతో నిరూపించబడినది. శాతవాహనులు మరియు వారి వారసులు నాగుల వంశజులే. అలాగే సిలోను మరియు సియాం బౌద్ధ వ్రాతలలో కూడా ఈనాటి కరాచీ ప్రాంతంలో కూడా మాజేరికా అనే నాగదేశం ఉండేదని వ్రాయబడి ఉంది. నాగులు కేవలం ఆంధ్ర ప్రాంతము, కర్ణాటక ప్రాంతము, తమిళనాడు ప్రాంతము, తర్వాత ఇప్పుడున్నటువంటి కేరళ ప్రాంతం మాత్రమే కాదు, కరాచీ వరకు, అంటే ఇంతకు ముందు కరాచీ మిగిలిన ప్రాంతాలు ఈ ద్వారకా అని ఏదైతే చెప్పుకుంటున్నారో ఈరోజు, అంటే గుజరాత్ ప్రాంతానికి చెందినవే. ఇప్పుడు విడిపోయిన తర్వాత పాకిస్తాన్కి వెళ్ళిపోయిందే కానీ ఇవన్నీ కూడా ఒకే భూభాగం, అవి కూడా సీషోర్కు ఉండేవే.
ఆ ప్రాంతాల్లో కూడా నాగులే పాలించారు అని హిస్టరీ చెప్తా ఉంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తున్నారు. కానీ ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కోట్ చేసి ఏమంటాడు, లేదు ఆర్యులు వేరు నాగులు వేరు, ఆర్యులు నాగులు ఒకటే అని చెప్పాడని మనకు అబద్ధాలు చెప్తాడు. ఇలాంటి అబద్ధాలు చెప్పే ఆయనేమో స్కాలరు. ఉన్న హిస్టరీ సరిగ్గా రాస్తే కంచ ఐలయ్య గారేమో ఢిల్లీ యూనివర్సిటీ నుంచి బయటికి రావాలి. అది అచ్చేది నాయ అంటే అదే అర్థం. మంచి రోజులు రావటం అంటే అది. అసలు అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఇంతకీ ద్రవిడులు ఎవరు, నాగులా లేక వేరే వాళ్ళ, లేక ఒకే జాతికి ఉన్న వేరు వేరు పేర్లా? చాలా మంది నాగులు ద్రవిడులు వేరు వేరు అనుకుంటారు. కానీ చాలా మందికి ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ద్రవిడులు నాగులు అన్నవి ఒకే జాతికి ఉన్న రెండు పేర్లు. ఈయన ఎంతైతే కష్టపడి ద్రవిడులు ఆర్యులు ఒకటే అని ప్రూవ్ చేయడం కోసం ఎవరిని అరువు తెచ్చుకున్నాడు? అంబేద్కర్ గారిని అరువు తెచ్చుకున్నాడు. ఎందుకు? ఈయన చెప్తే ఎవడు ఇండు, ఆయన చెప్తే వింటారు అనుకున్నాడు. కానీ ఆయన చెప్పేది పూర్తిగా తీసుకుని ఉంటే ఈయన అసలు రాసేవాడు కాదు. సగం సగం తీసుకుంటూ వచ్చే సమస్యలు ఇవి. ఆయన ఏమంటున్నాడు అని అంటే నాగులు వేరు ఆర్యులు వేరు, నాగులు ద్రవిడులు ఒకటే. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అని అంటే ఈయన కంటే ముందు వచ్చినటువంటి మేధావులు అందరూ కూడా, మ్యాక్స్ ముల్లర్ గారు కానివ్వండి, దయానంద సరస్వతి కానివ్వండి, బాలగంగాధర్ తిలక్ కానివ్వండి, గురూజీ గోల్వాల్కర్ గారు కానివ్వండి, స్వామి వివేకానంద కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇదే ఫిలాసఫీని బేస్ చేసుకుని ప్రజలపైన వారి వారి ప్రభావం చూపించే ప్రయత్నం చేశారు. అరబిందో గారు కూడా అంతే. ఈ భాష ఆ భాష దగ్గరి సంబంధాలు ఉన్నాయన్నారే కానీ వారు ఒకటే అనలేదు. బాలగంగాధర్ తిలక్ గారేమో ఒక పుస్తకమే రాసేశారు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని చెప్పి, అది కనపడలేదు. కానీ క్రైస్తవ మిషనరీలు చేశారు అని బొంకటానికి క్రైస్తవ మిషనరీల పైన లేనిపోని భయంకరమైనటువంటి ఈ విభజించి పాలించేటటువంటి మతోన్మాదాన్ని రెచ్చగొట్టేతనాన్ని ప్రజలను విడిపోయేలా చేయాలి అని చేసేటటువంటి ప్రయత్నమే ఈ అమెరికన్ చేస్తున్నటువంటి ప్రయత్నం. పేరు రాజీవ్ మల్హోత్రా, కానీ అమెరికన్ ఆయన. పోనీ అన్ని క్రైస్తవులే రాస్తున్నారు, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా మేము రాయలేదు కదా, టైమ్స్ ఆఫ్ ఇండియా క్రైస్తవులు రాస్తారా? మీలో ఎవరైనా ఉన్నారా Times of India chief editor కానీ, లేకపోతే టైమ్స్ ఆఫ్ ఇండియాను ఓన్ చేసుకున్న వాళ్ళు కానీ, వాళ్ళు ఏమంటున్నారు? Upper Indian male more European, upper caste Indian male more European says the recent discoveries. అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ద్రవిడుల పైన బయట నుంచి వచ్చినటువంటి ఎవరైతే బ్రాహ్మణులు క్షత్రియులను అనుకుంటున్నారో వారు యూరోప్ ప్రాంతం నుంచి వచ్చారు, వీరి డిఎన్ఏ వారితో కలుస్తోంది అని పేపర్ చెప్తా ఉంది the times of India. 4500 సంవత్సరాల old DNA from Rakhigarhi reveals evidence that will unsettle Hindutva nationalist. దీని మీదనే ఇంతవరకు చర్చ జరిగింది, దీని మీదనే వాళ్ళు ఇంతవరకు కొట్లాడుకుంటున్నారు. ఈ మధ్య బర్క్లీ అనేటటువంటి యూనివర్సిటీలో భరతనాట్యం గురించి ఒక ఒక యూనిట్ పెట్టారు, ఒక భాగం. ఆ యూనిట్లో ఈమె గారిని తీసుకెళ్లి ఆమెను పెద్ద చేశారు. ఆమెను అక్కడ లీలా శాంసన్ అనే ఆమె గారు భరతనాట్యంలో భారతదేశంలో పేరెన్నిక గల వాళ్ళలో ఆమె ఒకటి. ఆమె పేరుకు శాంసన్ అని ఉంది కాబట్టి ఆమె ఏమైపోయింది ఇప్పుడు? క్రిస్టియన్. అంతే, ఆమె క్రిస్టియన్. శాంసన్ అంటే కల్మస్గా క్రిస్టియన్ చెప్పాలి. ఆమె చెప్తుంది, ఆమె ఏముంటుంది, ఆమె హిందూ, నమ్మకంలో నేను హిందువునని ఆమె చెప్తూ ఉంటే ఆమెమో ఇప్పుడు ఏమైపోయింది, క్రైస్తవురాలు అయిపోయింది. ఈమంట లీలా శాంసన్ గారంట మొత్తం క్రైస్తవ ఇవాంజలిస్టులు అందరికీ నాయకురాలంట. ఈయన కల్లో కనిపించి చెప్పింది. అసలు మీకు ఈమె పేరన్నా తెలుసా? ఎవరికి తెలియదు, ఆయనకు ఒక్కరికే తెలుసు. ఈమె మాత్రం క్రైస్తవ ఇవాంజలిస్టులందరికీ నాయకురాలు. ఎందుకు అనంటే ఆమె ఏమంటుంది అనంటే, భరతనాట్యంలో ఉన్నటువంటి కొన్ని భంగిమలు ఏవైతే ఉన్నాయో అవి అశ్లీలంగా ఉన్నాయి. అశ్లీలమైనటువంటి భంగిమలు, లేకపోతే ఒక ప్రత్యేకమైనటువంటి మతానికి మాత్రమే చెందిన భంగిమలు కాకుండా అందరూ ఉపయోగించే సార్వత్రికంగా ఉండేటటువంటి భంగిమలు వాడదాం అంటూ ఆమె ప్రపోజ్ చేసింది. అది ఆమె చేసిన తప్పు. ఈయనకి ఏం కావాలి అనంటే నగ్నంగా నాట్యం చేయించే వాళ్ళు ఇంతకుముందు మన స్త్రీలతో, అది కావాలి ఇప్పుడు ఈయనకు. అందుకు ఈ పుస్తకాలు రాస్తున్నాడు ఆయన. ఏం జరిగింది, మన మహబూబ్ నగర్ ప్రాంతం నుంచి వెనక్కి వెళ్తే దేవదాసీలు ఉండేవాళ్ళు. దేవదాసి వ్యవస్థ ఇక్కడ తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో, మహారాష్ట్రలో ఈ రోజుకు దేవదాసి, ఇంకో ఆంధ్ర ప్రాంతంలో కూడా ఈ రోజుకు రికార్డింగ్ డాన్స్ అని పేరు మారిందంతే, వ్యవస్థ మాత్రం అదే. ఏంటి, ఒక కులమే సపరేట్ గా పెట్టేసి పెద్ద పెద్ద కులం వాళ్లకు వీళ్ళు దేవతలకు పెళ్లిళ్ళు చేసేసుకున్నారు అని ఈయన ఏమని రాస్తున్నాడు అంటే, వీరు బాల్యం నుంచే నిర్ణీత దేవతకు జీవితం అంకితం చేస్తారు. నిర్ణీత దేవతకు అంకితం చేస్తారా? దేవతకు అంకితం చేస్తే పిల్లలు ఎట్లా పుడతారు? మరి వాళ్ళందరికీ పిల్లలు ఎట్లా పుడుతున్నారు? ఏం సంస్కృతి గురించి మాట్లాడుతున్నావు? ఇది నీకు భారతదేశ నాగరికతనా? ఈ నాగరికత మా మీద రుద్దటం కోసం పుస్తకాలు రాస్తావా? ఆమె లీలా శాంసన్ గారు నేను హిందువును అని చెప్పుకుంటూ కూడా ఇలాంటి భంగిమలు వద్దమ్మా, మనకు మంచి భంగిమలు పెట్టుకుందాము, మంచిగా డ్యాన్సులు వేసుకుందాము అంటే మాత్రం ఆమె క్రైస్తవురాలైపోయిందా? ఆమె కార్మికాలు లాంటి వాళ్ళు ఎంతో మంది కష్టపడి అలాంటి భంగిమలు చూపించి అలాంటి నాట్యాలు నృత్యాలు చేసే వాళ్ళని అలాంటి భయంకరమైనటువంటి బానిసత్వంలో నుంచి ఒళ్ళమ్ముకునేటటువంటి ట్రేడ్లో నుంచి బయటకు తీసుకొచ్చారు. ఈరోజు మా సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ గర్వంగా చెప్పుకోగలిగిన ఇంకొక విషయం ఏంటంటే, ఒక అబ్బాయి ఉన్నాడు, ఆయన ధైర్యంగా బయటకు వచ్చి చెప్తాడు, నేను ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని, మా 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 జేజీ అంటే మా మా నాయనమ్మకు అమ్మ, మా నాయనమ్మకు అమ్మ యేసు ప్రభువుని నమ్ముకునింది. యేసు ప్రభువుని నమ్ముకోవడం కారణంగా మేము ఇదిగో ఈ గుళ్ళ ముందు డాన్స్ చేయడం మానేశాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి భంగిమలు మనం బంద్ చేశాం. అలాంటి భంగిమలను పవిత్రపరిచాం. అలాంటి నృత్యాలను పవిత్రపరిచాం. నృత్యంలో సమస్య ఉందని ఏ క్రైస్తవుడు చెప్పడు. నృత్యంలో సమస్య లేదు. నృత్యంలో ఉండే అశ్లీలతతో సమస్య ఉంది. నృత్యంలో ఉండే మతపరమైనటువంటి కొన్ని భంగిమలతో సమస్య ఉంది. ఆ సమస్యను వద్దు అని చెప్పి క్రైస్తవులు పోరాడారు. అందుకనే ఈరోజు దేవదాసి వ్యవస్థను నిర్మూలించే దూరం కూడా వెళ్ళాం. కళలకు కూడా హిందుత్వ రంగు పూస్తాం. ఇంతకుముందు పేర్లకు హిందుత్వ రంగు పూస్తాం, నమస్కారానికి హిందుత్వ రంగు పూస్తాం, కళలకు కూడా హిందుత్వ రంగు పూస్తాం. ప్రపంచంలోనే భయంకరమైనటువంటి ఇలాంటి విభజించి పాలించే మతతత్వపు రాజకీయం మంచి రోజులు వీళ్ళకే వచ్చాయి, మనకు రాలా, ఇంకా వస్తాయి. సో భరతనాట్యాన్ని హిందూయేతరంగా రూపొందించాలని ఈమె భావించింది. ఎవరు? ఇంతవరకు చూపించినటువంటి లీలా శాంసన్ గారు. భరతనాట్యాన్ని నాట్యం నాట్యం అంతే. నాట్యానికి మతం ఏంటి? నాట్యానికి కనుక మతం ఉంటే ఈరోజు మరి ఏవైతే లలిత కళలుగా మనము అనుకుని రవీంద్ర భారతిలో ఇక్కడ మీకున్న కళాక్షేత్రంలో ఏవైతే డాన్సులు ఇస్తున్నారో అవన్నీ ఏ మతానికి చెందినవి? సగం బట్టలు వేసుకుని వేసుకున్నట్టు ఏ మతానికి చెందినవి? అసలు బట్టలే లేకుండా వేసేది మీ మతానికి చెందింది, అది చెప్పవెందుకు? అంతే కదా. ఇప్పుడు నాట్యానికి మతం ఉంది అని అంటే ఏ బట్టలు లేకుండా ఇన్ని రోజులు మా పెద్దలతో డాన్సులు వేయించారు, అది హిందుత్వం అని చెప్పాలి, మరి ఒప్పుకోవాలి. లేదండి అది సాంఘిక దురాచారం, మరి ఇది మాత్రం హిందుత్వం ఎలా అయింది? నాట్యం నాట్యమే. మా నాట్యం మతం సంబంధం లేదు. నాట్యంలో ఉండే భంగిమలు నువ్వేం చేస్తున్నావు? You're trying to suppress even that art into your religion, even the art into your religion. And what we did, missionaries ఏం చేశారు? ప్రతి కళను పవిత్రపరిచారు, ప్రతి పదాన్ని పవిత్రపరిచారు, ప్రతి ఆర్ట్ను పవిత్రపరిచారు. And because they used it for ethical system, they used it for the glory of God. And భరతనాట్యంతో కూడా అదే చేస్తాం. ఎందుకు చేయము? భరతనాట్యం ఏమైనా మీ చిన్నాయన సొత్తా ఏంటి? అందరిది కదా. నాట్యం నాట్యమే. మా ఈ దేశంలో మనం పుట్టలేదా ఏంటి? మన దేశం కదా. సో అది ఈయన చేస్తున్న, ఈ మేధావి చేసినటువంటి ఇంకొక పని. తర్వాత ఈయన తన పుస్తకంలోనే ఇంకొక ఆయన్ని కోట్ చేస్తాడు. ఆయన పేరు అనంతానంద రంపాజన్. ఈయన ఈ మేధావి గురించి మాట్లాడుతూ ఈయన అంటాడు, ఈయన అనంతానంద రంపాజన్ అనేవారు, ఈయన నిజంగానే స్కాలర్. ఈయన ఇప్పుడున్నటువంటి హిందూ స్కాలర్ వరకు, ఎక్కడ బంగాల్ ప్రాంతంలో ఉన్నటువంటి బంగాళాఖాతం వరకు కూడా అఖిల భారతం అని పిలిచారు. అశోకుడు పాలించగా అది వచ్చింది. ఆయన అశోకుడు కూడా హిందూ కాదు, అశోకుడేమో బుద్ధిస్ట్ అయిపోయాడు. ఇక నీది అఖిల భారతం ఎక్కడిది?
బ్రిటిష్ వాళ్ళు రాకముందు లేకపోతే మొఘళ్ళు రాకముందు అన్ని చిన్న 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 రాజ్యాలేగా. అఖిల భారతం ఎక్కడుంది? మొన్న ఒక ఆమె ఫేస్బుక్ లో ఏదో మాట్లాడుతూ ఉంటుంది, అఖిల భారతం అని అంటే ఇప్పుడు కనిపిస్తున్న పొలిటికల్ ఇండియా కాదు, యావత్ ప్రపంచం అంట. అయ్యా ఏం చెప్పింది, దండేసి దండం పెట్టాలనిపించింది. యావత్ ప్రపంచం అఖిల భారతం అంటే, యావత్ ప్రపంచం అఖిల భారతం అయితే సముద్రాల్లోకి వెళ్ళొద్దు అని ఎందుకు చెప్తాడు మను? యావత్ ప్రపంచం అఖిల భారతం అయితే మరి ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు, ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారని ఎందుకంటున్నావు? వాళ్ళు భారతీయులే కదా. ఏమన్నా లాజిక్? యావత్ ప్రపంచం అఖిల భారతం అయితే స్వదేశీ విదేశీ లేనే లేదు కదా. ఒక్కొక్కసారి మైండ్ అర్థం కాదు ప్రజలకి. సో అఖిల భారత హిందుత్వం అనేది ఒక మిథ్య, ఒక కళ. అది లేదు, ఎప్పుడూ లేదు. అది ఎలా వచ్చింది అని అంటే, మరి వీళ్ళు ఈయన ఇంకొక ఈ మాట చెప్పేట దగ్గర నేను చెప్తాను ఏంటి అని అంటే, బౌద్ధ మతం ఇంతకుముందు మనం చూసినట్లుగా యావత్ మన భారతదేశం నుంచి ఇటువైపు శ్రీలంకకు, అటువైపు మనకు థాయిలాండ్ వరకు కూడా ఒకప్పుడు భారత భూభాగంలోనే ఉండేవారు వాళ్ళందరూ కూడా. ఎలా కలిశారు వాళ్ళు? థాయిలాండ్ వరకు ఉన్నటువంటి భూభాగం కూడా భారత భూభాగంతో ఎలా కలిసింది అని అంటే, బౌద్ధ మతం విస్తరించడం కారణంగా, హిందుత్వం విస్తరించడం కారణంగా కాదు. హిందుత్వం ఎప్పుడు కూడా విభజిస్తుంది, కలపదు. గుర్తుంచుకోండి ఇది. బౌద్ధము కనీసం కలిపే ప్రయత్నం చేసింది. ఇటుపక్క ఆఫ్ఘనిస్తాను, అటు తజికిస్తాన్ వరకు కూడా వాళ్ళు వెళ్ళారు. పైన శ్రీనగర్ ప్రాంతం అవతలికి చైనాకు వెళ్ళారు, ఇటువైపు థాయిలాండ్ వరకు వెళ్ళారు. అదంతా కూడా అఖిల భారతంగా ఒకానొకప్పుడు పిలువబడే దశలో ఏమైంది అని అంటే, కేరళ నుంచి వచ్చినటువంటి శంకరాచార్యులు ఏం చేశారు అని అంటే, భయంకరమైనటువంటి హింస, భయంకరమైన డిబేట్స్ అన్నటువంటి పేరుతో డిబేట్లు పెట్టుకుని, చర్చలు పెట్టుకుని, ఎవరైతే బౌద్ధ మీమాంస లేకపోతే ఎవరైతే బౌద్ధాన్ని స్వీకరించారో అలాంటి వారితో చర్చిస్తూ చర్చిస్తూ చివరికి వయలెన్స్ అంటే భయంకరమైన హింసను ప్రోత్సహిస్తూ భారతదేశంలో నుంచి ఈ బౌద్ధాన్ని సమూలంగా నిర్మూలన చేయటం కోసం చేశాడు. కానీ ఆ చరిత్రంతా మాకు తెలియదు అనుకుని ఈయన మల్హోత్రా గారు ఏమని రాస్తారు అని అంటే, క్రైస్తవ మిషనరీల మత మార్పిడి కార్యకలాపాలకు వ్యతిరేకంగా సాగించిన తన పోరాటంలో శ్రీలంకలోని బౌద్ధ మతం గౌరవనీయమైన 5 రోజులు వరుసగా హెడ్లైన్స్ లో రాశాడు. దానికి మేము ఏం మార్చింది ఈ మతం అని రిప్లై రాశాం. ఏం మార్చింది ఈ మతం? బట్టలు వేసుకున్న వాళ్ళకి బట్టలు ఇచ్చింది తప్ప. ఏం మార్చిందయ్యా? ఆకలి అవుతుందంటే అన్నం పెట్టింది తప్ప. ఏం మార్చింది చెప్పు ఇప్పుడు. నువ్వు అసలు ఆ క్రైస్తవ మిషనరీలే రాకపోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఏ కూడా ఉండేది కాదు.
అవునా కదా? క్రైస్తవ మిషనరీలు వచ్చి బలపం బట్టి నీకు చదువు చెప్పకపోతే అసలు నీ కులానికి నిన్ను అసలు బళ్ళో కూడా కాలు పెట్టారు కదా. నువ్వు ఈరోజు పెన్ను పట్టుకుని విలేకరి అయ్యావంటే వాళ్ళే ఏం మార్చిందో చెప్పు మరి ఇప్పుడు అని మనం ప్రశ్నించాం, వాళ్ళకి పోస్ట్ చేసాం. అది నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అని అంటే, ఈ భయంకరమైనటువంటి విభజించి పాలించే మనువాద భావజాలం భారతదేశంలో మెల్లిమెల్లిగా చాప కింద నీరులాగా ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు అలా లేదు, ఇప్పుడు ఇలా ఉంది. మంచి రోజులు వచ్చాయి, ఇంకా వస్తాయి. నిద్రపోతూ ఉందాం ఇంకో 10 రోజులు, ఇంకొక 10 ఏళ్ళు నిద్రపోండి, భలే మంచి రోజులే. ఇంకా ఒకానొక సమయంలో ఇక్కడ క్రైస్తవులు ఉండేవారట అని శిలాఫలకాలు కనిపిస్తాయి. సో ఒక్కసారి మనం ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. హోషేయ గ్రంథంలో ప్రభు అంటాడు, బాకా ఊదు అని అంటాడు. ఎందుకు బాకా ఊదాలి అని అంటే, నేనిచ్చిన ధర్మశాస్త్రానికి విరోధంగా నా ప్రజలు పనిచేస్తున్నారు అని అంటాడు. ఎక్కడెక్కడ ఏ ఏ సమాజాల్లో అయితే దేవుని యొక్క భావజాలానికి వ్యతిరేకమైనటువంటి భావజాలాలు పుట్టుకొస్తాయో, దేవుని భావజాలానికి వ్యతిరేకమైనటువంటి భావజాలాలు ఏలటం ప్రారంభిస్తాయో, అక్కడక్కడ ప్రభువు మనల్ని I have called you a city that is set up on a hill అని అంటాడు. కొండ మీద కట్టినటువంటి పట్టణముగా మనల్ని పిలిచాడు. We are light of this world my brothers, and we are salt of the earth. మన ఉప్పదనం కోల్పోవటానికి, మనలో ఉన్న వెలుగును కోల్పోవటానికి వీల్లేదు. మనలో ఉన్న వెలుగు ఉప్పదనం అంటే ఏంటి? అదేమైనా కొత్త కొత్త ఇదా? ఆ మాట చెప్పిన తర్వాతనే ప్రభు అంటాడు ఏంటి అనంటే, మీరు చేయి సత్క్రియలను చూసి పరలోకముందు నా తండ్రిని. That is what light is. అదే మన పితరులు చేశారు. వారు చేసిన సత్క్రియలే దేవుని రాజ్య స్థాపనకు ఒక పునాదిగా మారాయి. వారు చేసిన సత్క్రియలు కేవలము ఒకరోజు అన్నం పెట్టి ఒకరోజు టీ ఇచ్చి పంపించింది కాదు, డిగ్నిటీనిచ్చాయి. వారు చేసిన సత్క్రియలు మనకు దేవుని స్వరూపంలో ఉన్నాం అని గుర్తు చేశాయి. వారు చేసినటువంటి సత్క్రియలు దేశాన్ని ఈరోజు ఏ విధంగా అయితే ఉందో కనీసం ఆ స్థాయికి తీసుకురావటానికి కావలసినటువంటి పునాదులు వేశాయి. లేకపోతే ఈ రోజు కూడా మనము ఇంకా కలలు కంటూనే ఉండేవాళ్ళం. పుష్పక విమానం మా దగ్గర ఉండేది, మేము సర్జరీలు చేశాము, మేము దాన్ని ఏమంటారు బ్రెయిన్ స్కానింగ్ చేశాము అంటూ ఓన్లీ కథలకే పురాణాలకే ఆగిపోయేవాళ్ళం.